వన్ జ్యోతిష్య నేపథ్యం: గురు గ్రహం కర్కాటకం రాశిలో ప్రభావవంతంగా ఉంది. ఇది మీరు ఆత్మీయ సంబంధాలపై ఎక్కువ శ్రద్ధ పెట్టే రోజు. శని మరియు రాహుకేతు దిశలో అస్పష్టతలు ఉండవచ్చు, కాబట్టి ఆలోచనల్లో జాగ్రత్త అవసరం. ఏమో ఉద్యోగం, వ్యాపారం. పనిలో కొద్దిగా ఆలస్యం లేదా అవాంఛనీయ పరిస్థితులు ఎదురైనా సహనం మరియు స్వచ్ఛమైన సంభాషణతో పరిస్థితులను సరిచేయగలరు. డబ్బు ఆర్థిక స్థితి: ఖర్చులు పెరిగే అవకాశముంది. అనవసర ఖర్చులను తగ్గించి అవసరమైన దానిపై దృష్టి పెట్టడం మంచిది. నాలుగు సంబంధాలు, కుటుంబం. ఇంటి వాతావరణంలో సానుభూతి మరియు మమకారం పెరుగుతాయి. మాతృ సంబంధాలు ప్రత్యేకంగా బలపడతాయి. ఆరోగ్యం: మానసిక శాంతి కోసం ధ్యానం, గమనం లేదా సుఖదాయకమైన వ్యాయామం చేయడం ఉపయుక్తం. ఆరు ఈ రోజుకు శుభకార్యం పరిహారం: ఏదైనా తల్లిదండ్రుల సేవలో సమయాన్ని ఇవ్వడం, గర్భిణీ లేదా వృద్ధ మహిళకు సహాయం చేయడం శుభప్రదం. ఏడ ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, చట్ట, ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి జ్ఞానవంతులైన నిపుణుల సలహా తప్పనిసరి. ఈ సూచనలు సాధారణ జ్యోతిష్య సూచనలు మాత్రమే. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే నిపుణులను సంప్రదించండి.